హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకోసం ఛాన్స్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. నూట యాభై నాలుగు గజాల హౌస్ మనకి కేవలం ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి అయితే ఉందండి. That two చాలా పెద్ద పార్కింగ్ ప్లేస్ అయితే ఉన్న హౌస్ అండి. మీరు చూసుకోవచ్చు, చిన్న గార్డెనింగ్ లాగా అయితే చేయడం జరిగిందనమాట. బయట కూడా మీరు కావాలంటే పైన మీరు ఫ్యూచర్లో స్లాబ్ అనేది మీరు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, రెంటల్ పర్పస్లో ఇచ్చుకున్నా కూడా మీరు, లేదా పైన మీరు కట్టుకున్నా కూడా ముందు మీకైతే పార్కింగ్ అనేది వస్తుంది అనమాట. సో మంచి ప్లానింగ్తో అయితే కట్టడం జరిగిందండి. పైన మీరు స్లాబ్ ముందు దాకా వేసుకుంటే కింద మొత్తం మనకి పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అండ్ మనకి ఇంటి ముందు కూడా ముప్పై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. ఇల్లు వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి nfc nagar దగ్గరలో అయితే ఉందండి. ఇక డైమెన్షన్స్ విషయానికి వస్తే eighteen into seventy seven dimensions అయితే ఉన్నాయండి. అండ్ మనకి ఇది వన్ ఫిఫ్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. ఇక ఇల్లు వచ్చేసి ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ వన్ డైమెన్షన్స్లో అయితే ఉందండి. మొత్తం వన్ జీరో టూ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంటుంది. అండ్ పార్కింగ్ ప్లేస్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇంటూ ట్వంటీ సిక్స్ డైమెన్షన్స్లో ఉంది. యాభై రెండు గజాల పార్కింగ్ ప్లేస్ అయితే విడిచిపెట్టడం జరిగిందండి. మీకు ఫ్యూచర్లో మంచి యూజ్ అయితే అవుతుందన్నమాట ఈ పార్కింగ్ వచ్చేసి. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి fifty nine point five lakhs అయితే కోట్ చేయడం జరిగింది. మీకు చెప్పా కదండి, ఇంటి ముందు మనకి ముప్పై ఐదు ఫీట్ల రోడ్ కూడా ఉంటుంది. అండ్ మీకు చుట్టుపక్కల లొకేషన్ డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే వరంగల్ హైవేకి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది, కేవీ స్కూల్కి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది, ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, ఘట్కేసర్ రైల్వే స్టేషన్కి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక ఈ ఇల్లు వచ్చేసి మనకి ఘట్కేసర్ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుందన్నమాట. ఇల్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ టైటిల్గా కట్టడం జరిగిందండి. Up to seventy five percent వరకు మీకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్గా నేను మీకు- మీకు బిల్డర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.